ఒక వ్లాగ్ చేయడం కోసం నేను మధ్యరాత్రి ప్రయాణం చేయాల్సి వచ్చింది. కానీ ఆ వీడియో నేను షూట్ చేయలేకపోయింది. నైట్ వెళ్ళే వీడియో షూట్ చేయలేకపోయాను. ఓకే, ట్రైన్ జర్నీలో చేస్తున్నప్పుడు కొన్ని విజువల్స్ తీసాను. నిజంగా రాయలసీమ మొదలవుతుంది అంటే అక్కడ ఉన్నదంతా చూడండి ఎలా కనిపిస్తుందో నిజంగా అక్కడంతా కూడా. ఈ ప్లేస్ని ఏమంటారు, ఈ ప్లేస్ పేరు అయితే నాకు బ్లాక్ టైం ఏదో అంటారు. ఇది తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి అనంతపూర్లో ఈ ప్లేస్ని ఏమంటారు అనేది. సో ఫైనల్గా మన మనీషా వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను.
Hi Sneha.
నేను అందుకే నేను సడన్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఇలా ప్లాన్ చేశాను.
Wow.
సో ఫైనల్గా మీ స్నేహ వరంగల్ నుంచి అనంతపూర్కి ఎందుకు వచ్చింది అనేది మాత్రం మన ఛానల్ చెక్ చేసి చూడండి, ఓకేనా? అందరికీ నమస్తే, నేను మీ స్నేహ. మళ్ళీ మధ్యరాత్రి ప్రయాణం చేయాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఒక వ్లాగ్ చేయడం కోసం నేను మధ్యరాత్రి ప్రయాణం చేయాల్సి వచ్చింది. కానీ ఆ వీడియో నేను షూట్ చేయలేకపోయింది. నైట్ వెళ్ళే వీడియో షూట్ చేయలేకపోయాను. సో ఎర్లీ మార్నింగ్ లేవగానే మీకు షూట్ చేసి చూపిద్దామని చెప్పేసి నా ఆలోచనతో వీడియో స్టార్ట్ చేశాను. సో ట్రైన్లో అయితే అప్పటికి నేను ఎక్కడ ఉన్నానంటే కర్నూలు దగ్గర ఉన్నాను అనుకుంటా. నైట్ 1 o'clock ఎక్కాను, కర్నూలు దగ్గర ఉన్నాను. లేసేవరకు మార్నింగ్ 6:30 7 ఏమో అవుతుంది అప్పుడు నాకు. సో బ్లాగ్ దేనికోసం వెళ్తానో ముందంతా చూస్తే మీకు అర్థమైపోతుంది. ట్రైన్ జర్నీ చేయడం నిజంగా నాకు చాలా చాలా ఇష్టం. నిజంగా ఎప్పుడు వెళ్ళినా కూడా ట్రైన్లో జర్నీ చేస్తూ ఉంటాను ఎక్కువ. నేను ఎక్కువ అంటే వివిధ డిస్ట్రిక్ట్స్ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ట్రైన్ జర్నీ చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో అయితే మీరు చివరి వరకు చూస్తే మీకు స్టోరీ అంతా కూడా అర్థమైపోతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఓకే, ట్రైన్ జర్నీలో చేస్తున్నప్పుడు కొన్ని విజువల్స్ తీసాను. నిజంగా రాయలసీమ మొదలవుతుంది అంటే అక్కడ ఉన్నదంతా చూడండి ఎలా కనిపిస్తుందో నిజంగా అక్కడంతా కూడా. అంతా విజువల్స్ చూస్తే నాకే అర్థమవుతుంది. అంతే ఎలా అంటే రాయలసీమ గడ్డ ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు కదా. అక్కడ కొండలు అవంతా కూడా చాలా బాగా బ్యూటిఫుల్గా కనిపించింది నాకు. సో అందుకోసమని మీ అందరికీ చూపిస్తున్నాను.
అలా అంతా చూస్తూ జర్నీ చేస్తూ ఉన్నాను. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకెందుకు ఆలస్యం, అలా చూస్తూ చూస్తుండగానే అనంతపూర్ వచ్చేసింది. ఒక్కసారి స్టేషన్ అంతా కూడా చూడండి. అనంతపూర్ మాత్రం వచ్చేసింది. అనంతపూర్ చేరుకోవడానికి ఒక్క 2 నిమిషాలు ఉంది. అక్కడ చూడండి, అక్కడ అంతా కూడా ఎలా ఉందో అదంతా. సో ఫైనలీ అనంతపూర్ వచ్చేసాను. కాసేపట్లో ట్రైన్ దిగుతాను చూడండి, కాసేపట్లో దిగేశాను. మొత్తానికి స్టేషన్లో దిగేసి ఆటో పట్టుకున్నాను అక్కడ నుంచి. దానికి ఆటో అంటే తను చెప్పలేదు, ఫస్ట్ అడ్రస్ చెప్పింది నాకు అది మా ఫ్రెండ్. మా ఫ్రెండ్ పేరు వచ్చేసి మనీషా. తను ఒక ట్రాన్స్జెండర్. సో తను బ్లాగ్ చేయడం కోసం అక్కడ దాకా వెళ్ళాను. సో ఇదంతా కూడా అనంతపూర్ సిటీ. ఒక ప్లేస్లో ఒకటి వస్తుందండి చూడండి, గమనించండి. అది నాకైతే తెలీదు. దాన్ని క్లాక్ టైము, ఆ ప్లేస్ని ఏమంటారో మాత్రం దయచేసి తెలుసు. ఈ ప్లేస్ని ఏమంటారు, ఈ ప్లేస్ పేరు అయితే నాకు బ్లాక్ టైం ఏదో అంటారు. ఇది తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, అనంతపూర్లో ఈ ప్లేస్ని ఏమంటారు అనేది. సో ఫైనల్గా మన మనీషా వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దాం ఒక్కసారి చూడండి. అండ్ తను తెలిసిన వస్తున్నా అని తెలుసు, కాకపోతే ఏంటంటే నేను దిగిన తర్వాత కాల్ చేయలేదు, తనకి డైరెక్ట్గా అడ్రస్ కనుక్కొని వెళ్ళిపోయి తన గురించి చెప్పేశారు ఎక్కడ తన ఇల్లు ఇక్కడ ఉంటుందని చెప్పేసి అనేసి.
ఇప్పుడు తనని చూపించబోతున్నాను, రండి.
సో
హాయ్.
Hi Sneha. Hi. బాగున్నా స్నేహ.
ఎవరు కాదు, సోషల్ మీడియా స్టార్ తను. చాలా మందికి ఆల్రెడీ ఇన్స్టాలో అండ్ మోస్ట్లో చూసే ఉంటారు. టిక్ టాక్ అయితే ఫేమస్. నేను తనని చూసి చాలా వీడియోస్ చూశాను. ఒకసారి ఓకే, మొత్తానికైతే మా మనీషా వాళ్ళ ఇంట్లోకి వచ్చేసాను. సో మా మనీషా లైఫ్ స్టోరీ, తర్వాత మా మనీషా పడ్డ కష్టాలు, తను ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తుంది, తన ఫ్యామిలీ గురించి కానీ, తన లైఫ్ గోల్స్ ఏంటి, తన ముందు ముందు అచీవ్మెంట్స్ ఏం సాధించాలనుకుంటుంది, అండ్ ముఖ్యంగా సోషల్ మీడియా తన స్టార్ ఎందుకైంది అసలు, ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే మన itsme sneha ఛానల్లో తన వ్లాగ్ వస్తుంది చూడండి. సో ఒకవేళ చూడండి, చూసి చెక్ చేసేయండి. సో ఈరోజు మాత్రం మన మనీషా గారి ఇంట్లో నేను రావడం నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నా బెస్ట్ ఫ్రెండ్ తను నాకు అట్లే కూడా అసలు.
సడన్ సర్ప్రైజ్ ఫాస్ట్ గా వచ్చేసింది. సో నేను గెస్ చేయలేదు.
సో
కాలింగ్ బెల్ వచ్చేసరికి తనే ఉంటుందని.
లేదు అంటే నేను ఫస్ట్ అడ్రస్ చెప్పాను, ఇట్లా ఇక్కడికి వస్తున్నా సో అండ్ సో అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు Okay అన్నారు.
Okay.
సరే ఇక్కడ ఆపేశారు వాళ్ళు. నేను అందుకే నీకు సడన్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఇలా ప్లాన్ చేశాను.
Wow.
సో ఫైనల్ గా మీ స్నేహ వరంగల్ నుంచి అనంతపూర్కి ఎందుకు వచ్చింది అనేది మాత్రం మన ఛానల్ చెక్ చేసి చూడండి, ఓకేనా? Thank you so much. నేను మీ స్నేహ.
బాయ్.